Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలను తెలియచేస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా దేవుని మాటలను మనము ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుదాం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. ఎవడైనను ప్రభువుని వెంబడించాలంటే తన్ను తాను ఉపేక్షించుకోవాలని, తన సిలువనెత్తుకోవాలని, ప్రభువుని వెంబడించాలని దేవుని లేఖనాలు తెలియచేస్తున్నాయి. ఎవడైనను అనగా యూదుడైనను, గ్రీసు దేశస్థుడైనను, స్త్రీ అయినను, పురుషుడైనను, పెద్దవారైనను, చిన్నవారైనను, ధనికులైనను, పేదలైనను, విద్యావంతులైనను, విద్యాహీనులైనను, తెల్లవారైనను, నల్లవారైనను, ఎవడైనను తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని ప్రభువుని వెంబడించాలి. ఆయనను వెంబడించాలి. ఆయనను వెంబడించటము సులువు కాదు. ఆయనను వెంబడించాలనంటే కొన్ని నిబంధనలను, కట్టడలను, నియమాలను మనము పాటించి ప్రభువుని వెంబడించాలి. యేసు క్రీస్తు ప్రభులు వారు తెలియజేస్తున్నట్లుగా, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకోవాలి. మొదటిగా తన్ను తాను ఉపేక్షించుకుని ప్రభువుని వెంబడించాలి. ఉపేక్షించుట అనగా విసర్జించుట, విడిచిపెట్టుట. ఏదైతే దేవునికి ఆయాసకరంగా మన జీవితంలో ఉందో, ఏదైతే దేవునికి అయిష్టమైన క్రియలు మనలో ఉన్నవో, అది ఏదైనా సరే ప్రభువు కొరకు మనం విడిచిపెట్టాలి, ప్రభువు కొరకు విసర్జించాలి. ప్రభువును వెంబడిస్తున్న మనందరము కూడా మనల్ని మనం ఉపేక్షించుకుని దేవునికి ఇష్టము లేని ప్రతి క్రియను విసర్జించి మనము దేవునిని వెంబడించాలి. పరిశుద్ధ లేఖనాలు ఈ రీతిగా తెలియచేస్తున్నాయి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. ప్రభువుని వెంబడించే మన జీవితాల్లో ఇప్పుడైతే కోపమును, ఆగ్రహమును, దుష్టత్వమును, దూషణయు, నోటి బూతులను మనము విసర్జించి మనము దేవుని వాక్యానుసారంగా మనము క్రీస్తుని కలిగిన వారిగా మనము జీవించాలి. దేవునికి స్తోత్రం. వీటన్నిటినీ మనము విసర్జించి మన జీవితములో దయా, కనికరము, శాంతి, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము ఇవన్నీ మనము ధరించుకోవాలి. ఎవరైతే క్రీస్తును వెంబడిస్తారో మనము ప్రభువుని వెంబడించాలి. ఈ దినాన్న ప్రభు దగ్గరికి వస్తున్నారు, ప్రభువును వెంబడిస్తున్నాము, ప్రభువుని కలిగి ఉన్నామని చెబుతున్న మన జీవితాల్లో ఒకవేళ వాటిని విసర్జించకుండా వాటితోనే మనం గనక ప్రభువును వెంబడిస్తూ ఉంటే మనము ప్రభువుని వెంబడించిన వారము కాము. వాటిని విసర్జించిన రోజే మనము ప్రభువుని వెంబడించగలం. దేవునికి స్తోత్రం. దేవుని లేఖనం తెలియజేసినట్లుగా ప్రభువును వెంబడించేవారు తన్ను తాను ఉపేక్షించుకోవాలి. రెండవదిగా తన సిలువను ఎత్తుకోవాలి. యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళి విమోచనార్థమై, రక్షణార్థమై, సర్వ మానవాళి పాపమును పరిహరించడానికి ఆయన సిలువ మరణాన్ని పొందారు. మనము ప్రభు సిలువను ఎత్తుకోలేము, అది మనకి సాధ్యము కాదు. కానీ దేవుడు మనల్ని మన సిలువ ఎత్తుకుని ఆయనను వెంబడించమని దేవుడు తెలియజేస్తున్నాడు. మన సిలువ అనగా దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలు, దేవుడు మనకు అప్పగించిన కుటుంబము, దేవుడు మనకు అప్పగించిన పిల్లలు, దేవుడు మనకు అప్పగించిన పరిచర్య, సంఘము, సమస్త విషయాలలో మనం వాటన్నిటిని అనుసరిస్తూ వాటిని మనము విస్మరించకుండా మన బాధ్యతల నుండి తొలగిపోకున్నట్లు ఏ బాధ్యత అయితే దేవుడు నీకు అప్పగించాడో, ఏ భారం అయితే దేవుడు మన మీద ఉంచాడో ఆ భారాన్ని మనం భరిస్తూ ప్రభువుని వెంబడించాలి. ఈ దినాలలో చాలా మంది తమ సిలువను మర్చిపోయి ఎదుటి వారి సిలువను మోయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఎవరికి ఉండే భారాలు వారికి దేవుడిచ్చాడు, ఎవరి సిలువను వారే మోయాలి. దేవునిని వెంబడిస్తున్నప్పుడు మనము అన్ని బాధ్యతలను నెరవేరుస్తూ ప్రభువుని వెంబడించాలి. మనము వెంబడించడమే సిలువనెత్తుకోవడం. ఈరోజు బాధ్యతలను విస్మరించి భారాల నుండి తప్పించుకుని ఒకవేళ నువ్వు ప్రభువును వెంబడిస్తూ ఉంటే ప్రభు అంటున్నాడు, నీ సిలువనెత్తుకునే నీవు నన్ను వెంబడించాలి. సహోదరి సహోదరుడా, మరి ఈ రోజు నీ సిలువను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నామా? మన సిలువను మనము విడిచి ప్రభువును వెంబడిస్తూ ఉన్నామా? ఈరోజు మనందరము కూడా దేవుడు మనకి ఏదో ఒక బాధ్యతను, ఏదో ఒక భారాన్ని దేవుడు మనకి అప్పగించాడు. ఆ బాధ్యతను నెరవేరుస్తూ మనం ప్రభువుని వెంబడించాలి. దేవునికి స్తోత్రం. ప్రభువుని వెంబడించేటప్పుడు మనల్ని మనము ఉపేక్షించుకుని ప్రభువుని మనము వెంబడించాలి. మన సిలువను ఎత్తుకుని ప్రభువుని వెంబడించాలి. ఒకవేళ మిమ్మల్ని మీరు ఉపేక్షించుకోకుండా మీ బాధ్యతలను విస్మరించి ఒకవేళ ప్రభువును వెంబడిస్తూ ఉంటే ఈ దినం ప్రభు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువు తన్ను వెంబడించే వారిని గురించి ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ రోజు మరి మనం ఎలా వెంబడిస్తున్నాం? యేసు క్రీస్తు ప్రభులు వారు ఈ లోకములో అనేక మందిని ఆయన పిలిచినప్పుడు వారు సమస్తాన్ని విసర్జించి సమస్తాన్ని త్యాగము చేసి వారు ప్రభువుని వెంబడించారు. ఈ దినము మనందరము కూడా దేవునిని వెంబడించాలి. ఈరోజు లోకములో ఎక్కడ చూసినా మనుషులను వెంబడించేవారు అనేక మందిగా ఉంటూ ఉన్నారు.
మనందరము కూడా ఎవరిని వెంబడించాలంటే ప్రభువునే వెంబడించాలి. ఆయనను వెంబడించేవారు తమ్ము తామును ఉపేక్షించుకుంటారు, తమ సిలువనెత్తుకుని ప్రభువును వెంబడిస్తారు. ఈరోజు మరి మనం ఎలా వెంబడిస్తున్నాం? దేవునిని వెంబడించటము ద్వారా మన జీవితాల్లో దైవికమైన మార్పు, దైవికమైన కార్యాలు జరుగుతాయి. మన జీవితంలో క్రీస్తును ఎవరైతే వెంబడిస్తారో వారు క్రీస్తు వలె మారుతారు, క్రీస్తు వలె జీవిస్తారు, క్రీస్తు వలె వారు బ్రతుకుతారు. మనము క్రీస్తులాగా జీవిస్తాము. అలాగూ జీవించిన వారే క్రీస్తును వెంబడించేవారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ప్రభు నీతో మాట్లాడుతూ ఉండగా మరి నీవు నేను ఎలాగూ వెంబడిస్తున్నామో ఒకంత ఈ ఉదయకాలం మనల్ని మనం పరీక్షించుకుని ప్రభు వాక్యానుసారంగా, ప్రభు కోరుకున్నట్లుగా, ప్రభు చిత్తానుసారంగా జీవిందాము. అలాగూ జీవించడానికి ఆ దైవికమైన కృపను పొందుకుందాము. అట్టి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎలాగూ మిమ్మలను వెంబడించాలో మీ లేఖనాల ద్వారా మీరు తెలియచేస్తున్నట్లు నాయన మమ్మల్ని మేము ఉపేక్షించుకుంటూ మా సిలువనెత్తుకుని మిమ్మల్ని వెంబడించినట్లు మీరు సహాయము చేయండి. ఈ దినము ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నతమైన మీ కార్యాలు జరుగునట్లుగా మీరు సహాయము చేయండి. వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మిమ్మల్ని ఎలాగూ వెంబడించాలో అటు ఉన్నతమైన విలువలు కలిగి మిమ్మల్ని వెంబడించినట్లు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించండి. ఎవరు నాశనానికి వెళ్ళకున్నట్లు మీరే వెదకి రక్షించి మీ నిత్య మార్గములో మమ్మల్ని అందరినీ నడిపించి మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ప్రార్థన అవసరతలు కోరి ఉన్నారో వారందరి జీవితాల్లో నూతనమైన కార్యాలను మీరు జరిగించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరే దీవించి అలాగ మిమ్మల్ని వెంబడించినట్లు మీ ఉన్నతమైన కృపను మాకందరికీ మీరు అనుగ్రహించి మీ నిత్యత్వము చేరు వరకు మాకు తోడుగా ఉండి మేము కుడికి గాని ఎడమకు గాని తొట్రిల్లకున్నట్లు మిమ్మల్నే వెంబడించినట్లు మీరే సహాయం చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.